ఈరోజు విశాఖ జిల్లాలో హోంమంత్రి వంగలపూడి అనిత సందర్శించడం జరిగింది. జైల్లో ఉన్న ఖైదీలను పరామర్శించారు. చిన్నపిల్లలు 8 నుండి 15 సంవత్సరాల లోపు గంజాయి ప్యాకెట్లు ఒకరి నుండి ఒకరికి మార్పిడి చేయడం వల్ల 5,000 10,000 రూపాయలు వస్తాయని ఆశపడి జైలుకు వచ్చిన వారు ఉన్నారు. చాలా బాధాకరమని అన్నారు. ఈరోజు మెడికల్ టెస్టులకు సంబంధించి జైల్లో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జైలు కెపాసిటీ 800 మంది ఖైదీలు సరిపోయేటట్టు నిర్మించడం జరిగింది. కానీ క్రైమ్ రేట్ పెరగడం వల్ల సుమారు 2000 మంది ఉన్నారు అని మంత్రి చెప్పడం జరిగింది. ఇక్కడ పోలీసులకు ఉన్న ఇబ్బందులను సీఎం దృష్టికి తీసుకువెళ్తారని మంత్రి చెప్పడం జరిగింది.
అన్నారు. సో నేను ఇచ్చాను, నేను అరెస్ట్ అయ్యాను. అంటే విషయం ఏంటంటే చాలా మంది గిరిజనులు ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తారు.
వచ్చేస్తుంది ఇంకా
మేము గాంజా మీద దృష్టి పెట్టిన తర్వాత ఎస్పెషల్ అసలు ఏం జరుగుతుంది లోపల తెలుసుకుందాం అనే ఉద్దేశంతోనే నేను వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఈ 5,000 రూపాయలకి 10,000 రూపాయలకి వాళ్ళ వ్యవస్థలని భ్రష్టు పట్టిపోయినాయి అని మాట్లాంటి వాళ్ళు మాట్లాడితే అది రాజకీయంగా భావిస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పర్సనల్ గా కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే ఇప్పటికీ కూడా పనిచేయాల్సిన పోలీస్ అన్నలకి కూడా కనీసం వసతులు లేని పరిస్థితి ఈరోజు కనిపించింది. నేను లోపలికి వచ్చిన తర్వాత అడిగాను, స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇక్కడే ఉందండి అన్నారు.
అన్న ఎవరు చెయ్యి పైంది
యాక్చువల్గా స్టాఫ్ క్వార్టర్స్ కూడా 20 సంవత్సరాలు అయిపోయింది, మినిమం మెయింటెనెన్స్ లేకుండా ఉంది.
నాకు ఇష్టంగా కొంచెం జరగడా నీకు.
అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీని కెపాసిటీ ఇంచుమించుగా 800 కెపాసిటీ.
ఓ
లోపల ప్రిజన్స్ లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 800 మంది వరకు ఉండొచ్చు. కానీ పెరిగిన నేరాల దృష్ట్యా అనుకోవాలో లేకపోతే వాటర్ మేబీ ఏం జరిగినా 2000 మందికి పైగా ఈరోజు జైల్లోని హోమ్ మినిస్టర్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత అందులో హోమ్ మినిస్ట్రీలో భాగమైన ఈ ప్రిజన్స్ ని కూడా చేయాలి. ఈ ప్రిజన్స్ విషయంలో కూడా ఒకసారి ఏం జరుగుతుందని తెలుసుకునే ఉద్దేశంతో విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రిజన్ కి ఇక్కడికి ఒకసారి విజిట్ చేయడానికి రావడం జరిగింది.
ఓకేనా?
సెంట్రల్ ప్రిజన్ కి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సూపరింటెండెంట్ కిషోర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ స్టాఫ్ మొత్తం ఇక్కడ స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్ గా చూపించింది.
చిన్నగా
విషయం ఏంటంటే ఒక 20 బెడ్డెడ్ 30 బెడ్డెడ్ కనుక ఇన్ పేషెంట్ల కింద ఇక్కడే ఇచ్చి హాస్పిటల్లో డాక్టర్స్ కనుక కంపల్సరీ ప్రొవైడ్ చేస్తే లోపల చాలా మంది గంజాయికి అడిక్ట్ అయిపోయి ఆ గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళు ఎదురు చూడటం, కొంతమంది ఈ విజిటర్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ గంజాయి ప్యాకెట్స్ ఇసరడం, కొంతమంది ఏమో వాల్ దగ్గర నుంచి ఇసరడం, అంటే రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ అరికట్టాలి అనుకుంటే లోపలే ఒక అడిక్షన్ సెంటర్, రీ అడిక్షన్ సెంటర్ అన్నది డెఫినెట్ గా మనం రన్ చేసుకుంటే బాగుంటుందన్న ప్రతిపాదన కూడా ఉంది.
చేతి అన్న
దీన్ని కూడా మనం ఒకసారి లీగల్ గా వాళ్ళ అడ్వైస్ తీసుకొని అది ఎలా చేస్తే బాగుంటుందని దాని మీద కూడా ఒక దృష్టి పెట్టడం జరుగుతుంది. అది కూడా జరిగింది. ఎస్పెషల్లీ జైలు శాఖ సిబ్బంది కూడా చాలా మంది వాళ్ళ తాలూకా ఇబ్బందులు కూడా చెప్తున్నారు. ఏదైతే రెగ్యులర్ పోలీస్ డిపార్ట్మెంట్ తో ఈక్వల్ గా మమ్మల్ని చూడాలి, రెగ్యులర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కాకుండా వాళ్ళు జోనల్ ట్రాన్స్ఫర్స్ కాకుండా స్టేట్ వైడ్ ట్రాన్స్ఫర్స్, అందులో కొంచెం మహిళా పోలీసులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, ఇవన్నీ కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కంపల్సరీగా వీటన్నిటి మీద కూడా సమీక్ష ఏర్పాటు చేసుకుని అఫీషియల్స్ తోని అదేవిధంగా లీగల్ అడ్వైజర్స్ తోని కూడా కూర్చొని అందరికీ కూడా, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ కింద, వెల్ఫేర్, పోలీస్ వెల్ఫేర్ కింద డెఫినెట్ గా వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని, మంచి జరుగుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ వేరైతే ఉన్నాయో, చాలా మంది క్వార్టర్స్ కూడా నేను చూస్తుంటాను. పోలీస్ క్వార్టర్స్ శిథిలావస్థలో చాలా మంది పోలీస్ క్వార్టర్స్ మొన్నే మీకు చెప్పాను. ఈవెన్ 5 సంవత్సరాలుగా వెహికల్స్ కొనలేదు. పోలీస్ ప్రపోజల్ పంపించింది, ఆల్రెడీ హోమ్ డిపార్ట్మెంట్ ప్రపోజల్ పంపించింది. అది కూడా రాష్ట్ర మనకి క్షమాభిక్ష పెట్టడానికి కూడా గవర్నమెంట్ కూడా సిద్ధంగానే ఉన్నారు. డెఫినెట్ గా ఆ ఫైల్ మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తుంది. మనం ముగ్గులు మూసుకోవాలి, అంత పొగ, నల్లని పొగ వచ్చే పరిస్థితులు కనిపిస్తుంది. ఇంకొక విషయం, ఇంకో అలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే, యాజ్ పర్ సుప్రీంకోర్టు లా ప్రకారం కూడా ఇక్కడ ఎవరైతే సత్ప్రవర్తనతో ఉన్నారో వాళ్ళకి కొంత వెసులుబాటు, మనకి క్షమాభిక్ష అనేది ఉంది. ఈ 5 సంవత్సరాలు అది కూడా లేదు, లాస్ట్ 5 ఇయర్స్. అంటే మాక్సిమం సిస్టమ్ అంతటినీ కూడా ఏదో అంటారు కదా, రచ్చ చేసి వదిలేసారు. సో మళ్ళీ ఇదంతా స్ట్రీమ్ లైన్ లో పడాలి. డెఫినెట్ గా జైలు శాఖను కూడా మనం బలోపేతం చేసుకోవాలి, వాళ్ళ స్టాఫ్ ప్యాటర్న్ పెంచాలి. దీనికి ఇంచుమించుగా 60 దగ్గర దగ్గర 600 మంది ఎంతమంది ఇంకా 600 వేకెన్సీస్ ఉన్నాయి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా క్యాబినెట్ లో కూడా మన క్యాబినెట్ లో క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నాం. క్యాబినెట్ సబ్ కమిటీలో కూడా మన లోకేష్ గారు, హెచ్ఆర్డీ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ నేను, మన excise minister, tribal welfare and health, ఈ ఐదుగురితో ఒక సబ్ కమిటీ కూడా వేస్తాం. అది మోస్ట్ ప్రాబబ్లీ 4th మేము కూర్చున్నాం. ఆ రోజు కొన్ని డెసిషన్స్ కూడా తీసుకొని వీలైతే అక్కడ పక్క చీఫ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి లెటర్ మేము కూడా పెడతాం. అక్కడ ఎట్టి పరిస్థితులు వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకోవాలని లెటర్ పెడతాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సో.